ఒకటి కాదు, రెండు కాదు, మరి నిన్న మొన్న అనుకున్నప్పుడు కూడా ఏవి చూస్తున్నా సరే ప్రైవేటీకరణలోకి వెళ్ళిపోతున్నాయి. ఇటు ఎల్ఐసి కానీ, అటు బిఎస్ఎన్ఎల్ కానీ, ఇటు రైల్వే కానీ, అటు బ్యాంకింగ్ సెక్టర్లు కానీ. మరి నిన్న కాక మొన్న మరి మన విశాఖపట్నానికి మరి వెన్నుముక అయిన మరి ఏదైతే ఉందో స్టీల్ ప్లాంట్ కూడా ఈరోజు ప్రైవేటీకరణకు వెళ్ళిపోవడం మరి చాలా బాధాకరమైన విషయం చెప్పాలి. మరి ఈ కోణంలో మనతో పాటు మాట్లాడడానికి మరి ఎల్ఐసి ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారు మనతోనే ఉన్నారు. అసలు సమస్య ఏంటి, రాబోతున్న దినాల్లో ఎవరిని ఎంపీగా చేసుకుంటే మన భవిష్యత్తు బాగుంటుంది, మరి ఏవైతే అమ్మకాలు జరగకుండా ఆగడానికి మరి ప్రయత్నాలు చేసే విధంలో ఏం సాధించాలని అంటే ఎంపీగా మనం ఎవరిని ఎన్నుకోవాలన్న నిర్ణయం మీద మనం మాట్లాడడానికి ఎల్ఐసి యూనియన్ ప్రెసిడెంట్ కామేశ్వరి గారు మనతో ఉన్నారు. ఆమెతో మాట్లాడిన ప్రయత్నం. మేడం చెప్పండి, ఇప్పుడున్న పరిస్థితుల్లో మరి ప్రతిదీ కూడా ప్రైవేటీకరణ అయిపోతుంది. అంటే ప్రతి ప్రతిది కూడా ఎల్ఐసి అయితేనేమి, బిఎస్ఎన్ఎల్ అయితేనే, బ్యాంకింగ్ సెక్టర్లు అయితేనే, అలాగే రైల్వే కూడా. మరి నిన్న కాక మొన్న మన విశాఖపట్నం వెన్నెముక మరి స్టీల్ ప్లాంట్ కూడా ప్రైవేటీకరణ అయిపోయింది. అంటే ఒక్కొక్కటి ప్రైవేటీకరణ అయిపోతే రేపు పొద్దున ప్రజల యొక్క భవిష్యత్తు ఏంటి, విశాఖపట్నం ప్రజల భవిష్యత్తు ఎలా ఉండదు?
ప్రైవేటీకరణ విధానమే తప్పుడు విధానం. అంటే పేద ప్రజల్ని దోచుకొని వాళ్ళకు వచ్చే అవకాశాలని తొక్కేసి బాగా కార్పొరేట్లు, అదానీలు, అంబానీలకి ఇచ్చే బాపత్ అది. ప్రైవేటీకరణ అంటేనే అది. సో పేదవాళ్ళకి నోటి దగ్గర ముద్ద తీసేసి వాళ్ళకి ఇచ్చేసే పద్ధతిలో ప్రైవేటీకరణ విధానాలు ఉంటున్నాయి. కాబట్టి మేము Insurance Corporation Employees Union affiliated to All India Insurance Employees Association గత నైన్టీన్ నైన్టీ వన్ నుంచి కూడా ఈ ప్రైవేటీకరణ విధానాలను వ్యతిరేకిస్తూ వస్తున్నాము. ఏ ప్రభుత్వం అయినా ఆ ప్రైవేటీకరణ విధానాలకు వెళ్తే మేము దాన్ని అపోజ్ చేస్తాం. ఎందుకంటే పబ్లిక్ సెక్టర్ అనేది ఈ దేశానికి వెన్నెముకలాగా ఇండిపెండెన్స్ వచ్చినప్పటి నుంచి పనిచేసింది. ఈ దేశం ఇంత ప్రగతి చెందడానికి పబ్లిక్ సెక్టర్ ఉండడమే కారణం. ఆ పబ్లిక్ సెక్టర్ ని నాశనం చేసేసి దాన్ని ఇంకా ప్రైవేట్ వాళ్ళకి దారాదత్తం చేసేస్తామంటే మేము చూస్తూ ఊరుకునే ప్రసక్తే లేదు. మేము ఎన్నో సమ్మెలు చేసాము, ఎన్ని చేసి ఎల్ఐసిని ఈ రోజు వరకు కూడా పబ్లిక్ సెక్టర్ లో కాపాడుకోగలిసాము. ఇప్పుడు లాస్ట్ మొన్న ట్వంటీ ట్వంటీ టూలో బీజేపీ ప్రభుత్వం త్రీ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఐపీఓకి వెళ్ళింది. సో అది కూడా మేము వ్యతిరేకించాము. బట్ అయినప్పటికీ కూడా బీజేపీ ప్రభుత్వం ఎలాంటి ప్రభుత్వం అంటే అది స్ట్రైట్ గా పబ్లిక్ సెక్టర్ అసలు ఉండక్కర్లేదు, మోదీ గారే చెప్పారు పబ్లిక్ సెక్టర్ చావడానికే పుడుతుందని చెప్పాడు ఆయన. సో ప్రైమ్ మినిస్టర్ అలా మాట్లాడినప్పుడు ఆ పార్టీకి మళ్ళీ ఓట్లేసే ప్రసక్తే లేదు.
రైట్ మేడం, అంటే ఎవరో ఒకరిద్దరు కోసం మరి మోడీ గారు పనిచేస్తున్నారని చెప్పి మరి చాలా మొన్నటి వరకు మరి వామపక్ష అఖిలపక్షాలు ఎవరైతే ఉన్నారో వారందరూ దుమ్మెత్తిపోశారు. దాన్ని మీరు ఏమంటారు?
ఒకళ్ళిద్దరి కోసం పనిచేయడం అనేది ఒక ప్రజాస్వామ్యంలో ఎప్పుడూ తప్పే. ఎందుకంటే ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వం ఉండాలి తప్ప ఒకళ్ళిద్దరి కోసం పనిచేసి ఎలక్ట్రల్ బాండ్స్ ద్వారా డబ్బులు తీసుకొని వాళ్ళందరి దగ్గర వాళ్ళ కోసం పనిచేస్తే వాళ్ళ కోసమే పనిచేయాలి. ఇంకా ప్రభుత్వంలోకి రావడం రానక్కర్లేదు, అవసరం లేదు. ఎందుకంటే నూట నలభై కోట్ల జనాభా ఉన్న ఈ దేశంలో ఒకళ్ళిద్దరి కోసం పనిచేసే ప్రభుత్వం ఏం చేస్తుంది వచ్చి? ఏమి జనాలకి ఏమి ఉపయోగం లేదు దానివల్ల. తిండి లేకుండా హంగర్ ఇండెక్స్ లో మనం ఎంతో వెనకబడి ఉన్నాం, ర్యాంక్ నూట ముప్పై ఆరు ఉన్నాం గ్లోబల్ హంగర్ ఇండెక్స్ లో. మరి అంత ఆకలి ఉన్న దగ్గర అదే దేశంలో మొత్తం సంపదలో నలభై ఎనిమిది శాతం ఒక నూట అరవై ఏడు మంది దగ్గర కేంద్రీకృతమై జరిగింది. సో అలా ఉన్నప్పుడు ప్రజలకి ఏంటి అందుతుంది? ఏమి తిండికి కూడా లేదు, బట్ట లేదు, ఏమీ లేదు, ఉద్యోగం లేదు. నిరుద్యోగం గత నలభై ఎనిమిదేళ్లలో అత్యధికంగా నిరుద్యోగం పెరిగింది ఇప్పుడు ఈ మోదీ గారి హయాంలో. మరి అప్పుడు వ్యతిరేకించాలా వద్దా అంటే వ్యతిరేకించాలనే ప్రజలు ఎవరైనా చెప్తారు. అలాగే దళితులు, బలహీన వర్గాలందరికీ కూడా రిజర్వేషన్లు తీసేస్తామని బీజేపీ ప్రభుత్వం ఈరోజు చెప్తోంది. స్ట్రైట్ గా చెప్తున్నారు రిజర్వేషన్లు ఉండవని. మరి రిజర్వేషన్లు ఎందుకు కల్పించారు? బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కల్పించారంటే ఆ దిగునున్న ప్రజల్ని పై స్థాయికి తేవాలని కల్పించారు. దాన్ని తొక్కేసి, రాజ్యాంగాన్నే తొక్కేసి, వాళ్ళ సొంత మనుస్మృతి మనుస్మృతి ఉంది మాకు రాజ్యాంగం అవసరం లేదని చెప్తున్న బీజేపీని ఈరోజు ఎలాగైనా సమర్థించే అవస సమర్థిస్తే మాత్రం ప్రజలు ప్రజలే నష్టపోతారు. సో అది సమర్థించే ప్రసక్తే లేదనేది తెలియదు.
రైట్ మేడం, అంటే ఈరోజు ఎల్ఐసిని తీసుకుంటే కొన్ని వందల వేల మంది అంటే ఎంప్లాయీస్ ఉన్నారు. అంటే ఓవరాల్గా ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఎక్కడికి వెళ్ళినా కూడా ఎల్ఐసి ఎంప్లాయీస్ ఉన్నారు. మరి ఈ ఎల్ఐసిని కూడా తీసుకెళ్ళి మరి ఏదైతే మరి కేంద్ర ప్రభుత్వం ఉందో అది తీసుకెళ్ళి అమ్మకానికి పెడితే మరి మీ ఎంప్లాయీస్ పరిస్థితి ఏంటి? మరి దాని నుంచి వస్తున్న నిధులు కొన్ని వేల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి వెళ్తున్నాయి. మరి ఇదంతా ఎలా చూడొచ్చు?
ఎల్ఐసి ఆస్తులు చూస్తే ఈరోజు యాభై రెండు లక్షల కోట్ల రూపాయలు ఉంది ఎల్ఐసి ఆస్తులు. ప్రపంచంలోనే అతిపెద్ద సంస్థ ఎల్ఐసి. ఆ ఆస్తుల మీద, డబ్బు మీద కన్ను పెట్టి అది ప్రైవేట్ వాళ్ళకి దారాదత్తం చేసేయాలని, ప్రైవేటైజ్ చేయాలనే పనిలో ప్రభుత్వం ఈరోజు ఉన్నది. బీజేపీ ప్రభుత్వం ముందు నుంచే ప్రయత్నిస్తుంది. రెండు వేల సంవత్సరం నుంచి ఐఆర్డిఏ తేవడం, ఐఆర్డిఏ రెగ్యులేటరీ బాడీ అనేది తయారు చేయడం, ఇవన్నీ కూడా వాజ్పేయి గారు ఉన్నప్పటి నుంచి మొదలయ్యాయి. ఇప్పుడు మోదీ గారు దానికి ఫైనల్ టచ్ ఇచ్చే ప్రయత్నంలో ఉన్నారు. స్ట్రైట్ గా వాళ్ళు చెప్తున్నారు, మేము అమ్మేస్తాం ఎల్ఐసిని. అమ్మేస్తామంటే మీరు నేను కొనుక్కోలేము, మనపోటి ప్రజలు ఎల్ఐసి లాంటి సంస్థ సంస్థను కొనలేం కదా. సో ఎవరికి అమ్ముతారు? మనకు అర్థమవుతుంది, అదానీలకి అంబానీలకి అమ్మేస్తారని.
సో సంస్థ ఏదైతే ఎల్ఐసి అనేది మాకుండేది నలభై కోట్ల మంది పాలసీ హోల్డర్స్ ఉన్నారు, వాళ్ళు దాచుకున్న డబ్బు ఉంది. ఆ డబ్బు అంతటికి సెక్యూరిటీ ఈరోజు ఎల్ఐసి ఇస్తుంది. ప్రైవేట్ కంపెనీలు ఎన్నో వచ్చాయి, కానీ వాళ్ళు క్లెయిమ్స్ చెల్లించకుండా ఎగ్గొట్టి డబ్బంతా నొక్కేసి ఆ ప్రయత్నంలో వాళ్ళు ఉన్నారు. వెరాజ్ ఎల్ఐసి పిలిచి పిలిచి మరీ గుర్తు చేసి మరీ డబ్బులు ఇస్తుంది. ఈరోజు క్లెయిమ్స్ అన్ని సెటిల్ చేస్తుంది. సో ప్రజల కోసం పెట్టిన ఎల్ఐసిని ప్రజలు, ఆ డబ్బు ప్రజలకే చెందాలనే పద్ధతిలో ఎల్ఐసి ఈరోజు పనిచేస్తుంది. అందుకని ఎల్ఐసి పబ్లిక్ సెక్టర్లో కొనసాగాలనేది మా డిమాండ్.
మేడం, మరి ఈ కోణంలోనే మరి మనకున్న స్టీల్ ప్లాంట్ ఏదైతే ఉందో మరి గొప్ప ఇది మనకి విశాఖపట్నానికి. ఈరోజు విశాఖపట్నం ఇంప్రూవ్మెంట్ అయ్యిందంటే ఆ స్టీల్ ప్లాంట్ వల్ల. అలాంటి స్టీల్ ప్లాంట్ కూడా రేపో మాపో ఇప్పుడు అమ్మకానికి పెడితే మరి నిన్న కాక మొన్న మరి ఎవరైతే ఉన్నారో కేఏ పాల్ ప్రజా అంటే ప్రజాశాంతి పార్టీ అధ్యక్షులు, ఆయన మళ్ళీ హైకోర్టుకి వెళ్ళి రిట్టేసి దాని ప్రైవేటీకరణ కాకుండా ఆ నిలుపుదల చేశారు. అంటే మిగతా పార్టీలు ఎందుకు నిర్వీర్యమైంది?
అసలు విశాఖ స్టీల్ ప్లాంట్ అంటే స్టీల్ ఏంటంటే ఆంధ్రుల హక్కు అన్న దీంతో వచ్చిన ఉద్యమంతో పుట్టింది. ఎంతమంది ఒక చాలా మంది చనిపోగా, ఒక ముప్పై ఆరు మంది చనిపోగా ఎన్నో వేల ఎకరాలు ప్రజలు ఇచ్చేసి ఆ ప్రజలు ప్రజలు ఇచ్చి అలాంటి విశాఖ ఉక్కుని మన ఆంధ్రుల హక్కుగా ఏర్పరచుకున్నది. ఎందుకంటే మనకి అది ఆ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అన్నది ఎంతమంది ప్రాణత్యాగాలతో ఏర్పడిన విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని అది ఆ ఏం కాకుండా ప్రజలకు తెలియకుండా, ఎంప్లాయీస్ తెలియకుండా ఏం చేస్తున్నారు ప్రభుత్వం? ఇప్పుడు ప్రభుత్వం ఏంటంటే అమ్మేయాలి, ఎవరికి ఇచ్చేయాలి అన్నది చూస్తాను. అంటే ఏ ఏ రకంగా ఇచ్చేస్తానన్నా ప్రజలు కానీ కార్మికులు కానీ ఒప్పుకోరండి. ఎందుకంటే కార్మికులు కూడా పెద్ద ఎత్తున టెంట్లు వేసి ఆల్రెడీ ఒక సంవత్సరం వాటి నుంచి సంవత్సరం పైచిలకు వాళ్ళు ఏంటి మూడు ఏ రకంగా అంటే వాళ్ళ ఫ్యామిలీస్ సహా వచ్చి అక్కడ మా స్టీల్ ప్లాంట్ మాది, మాకు ఏ రకంగా మాకు వాళ్ళకి జీతాలు కూడా ఇవ్వట్లేదు. అలాగే మేము కూడా ఇక్కడ మన నడిబొడ్డున, మన విశాఖపట్నం నడిబొడ్డున మన కాంప్లెక్స్ దగ్గర ఒక టెంట్ వేసింది. ఆ టెంట్ లో కూడా మేము ఎంప్లాయీస్ కూడా వెళ్ళి ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఆర్గనైజేషన్ కూడా ఒక రోజు కూర్చుని ఆ వాళ్ళకి మద్దతుగా ఇస్తాం. ఎందుకంటే స్టీల్ ప్లాంట్ అనేది అంత పెద్ద స్టీల్ ప్లాంట్ నే నిర్వీర్యం చేసేయాలనుకున్నా మోడీ ప్రభుత్వం. ఇంకా మా విశాఖపట్నం ఏంటంటే మా ఎల్ఐసిని ఏం కాదన్నట్టు ఇచ్చేస్తుంది. కానీ మా ఎల్ఐసిలో ఏంటంటే ఉన్న యూనియన్ అంత స్ట్రాంగ్ కాబట్టి ఎన్నో ఏళ్ళు అప్పుడు ఆల్మోస్ట్ తొంభై నుంచి పోరాటాల వల్ల అది మూడు పాయింట్ ఐదు శాతంకి షేర్లు అమ్మింది. కానీ ఇప్పుడు వచ్చింది అనుకోండి మళ్ళీ ఇరవై నాలుగులో మళ్ళీ బీజేపీ ప్రభుత్వం ఇంకేం లేదు అంటే ఏ ప్రభుత్వ సెక్టర్లు ఉంచకుండా ఇరవై తొమ్మిది కల్లా అన్నింటినీ నిర్వీర్యం చేయాలని చూస్తాను. ఇప్పుడున్న నిరుద్యోగ యువత ఏమనుకుంటున్నారండి, చదువుతున్నారు చాలా మంది, కానీ ఏం చదువుతున్నారు? ఇంజనీరింగ్ చదివిన తర్వాత వాళ్ళు కూడా ప్రభుత్వ ఉద్యోగాల గురించి చూస్తున్నారు చాలా మంది. ఎక్కడుంది ప్రభుత్వ ఉద్యోగమే లేకుండా పోతుంది. వాళ్ళు ఎక్కడ వలసలు పోతున్నారు, ఎక్కడెక్కడికో వెళ్ళిపోతున్నారు. అంత బ్రెయిన్ డ్రైన్ చేస్తుంది గవర్నమెంట్. అసలు ఎవరి గురించి పట్టించుకుంటున్నారా? ఏం లేదు. అసలు ఒక రోజుకి ఒక సామాన్య మానవుడికి మూడు వందల డెబ్బై ఏడు రూపాయలు ఉంటే ఒక మన అంబానీ గారికి కానీ పదహారు వేల కోట్లు గడిస్తారట. అది ఎక్కడ ఇది ఎక్కడ అంటే వాడు తినడానికి తిండి లేక మనమేమో ఇలా రోడ్ల మీద పడి ఉంటే వాళ్ళకి ఇవ్వాల్సినవి ఏమి ఇవ్వకుండా ఈ రకంగా బీజేపీ ప్రభుత్వం అంటే ఎన్డీఏ ఏ రకంగా వచ్చే బీజేపీ రావాలని చూస్తుందంటే ప్రతి చోట ఆంధ్ర రాష్ట్రంలో ఎవరు వచ్చినా తనే వచ్చేటట్టే ఉంది. అయినప్పటికీ కూడా మేము మాత్రం భారత్ కూటమికే సపోర్ట్ చేస్తాం. ఎల్ఐసి ఎంప్లాయీస్ గా ప్రతి పబ్లిక్ సెక్టర్ కూడా వాళ్ళ వెనకాతలు ఉంది. ఆ రకంగా స్టీల్ ప్లాంట్ కూడా మేము రక్షించుకుంటాం.
మీ పేరు చెప్పండి.
నా పేరు పూర్ణిమ అండి, ఎల్ఐసిలో vice president, union vice president.
Right madam గారు, ఓ మాట చెప్పండి. అంటే ధీరుభాయ్ అంబానీ, అనిల్ అంబానీ అంటే ముఖేష్ అంబానీ, అంటే అంబానీల కోసం అయినా కేవలం అంటే ఈ మోడీ గారు పనిచేస్తారు?
అసలు అంబానీ గారు అంటే మన మోడీ గారు ఎలా అయిపోయిందంటే అంబానీ గారి తర్వాత అదానీ గారిని కూడా ఇప్పుడు చేర్చుకున్నారు. అంటే గుజరాత్ లో అదానీ గారు అనేది రెండు వేల రెండు అసలు ఏమి తెలియదు. అలాంటిది ఆయన చార్టర్ ప్లేన్స్ వాటర్ వాడి ఇద్దరు గురించి అంటే అంబానీ అదానీలే కాదు కండి, భారతదేశం భారత రాష్ట్ర దేశం అంటే చాలా మంది ప్రజానాకు నీకు ఎంతమంది నూట నలభై కోట్ల మంది ఎంతమంది for the people by the people అని చెప్పి ఎన్నుకున్న భారత రాజ్యాంగాన్నే వాళ్ళు మార్చేయాలనుకుంటున్నారు. అంటే అంబేద్కర్ రాసిన మన భారత రాజ్యాంగాన్ని అంటే ప్రతి వ్యవస్థనే నిర్వీర్యం చేసేస్తున్నారు. ఆల్మోస్ట్ ఎలక్షన్ కమిషన్నే వాళ్ళు నిర్వీర్యం చేసి ప్రైమ్ మినిస్టర్ ఏం చేస్తున్నారు, ప్రైమ్ మినిస్టర్ గారు తన క్యాబినెట్ లో ఉన్న మినిస్టర్ని పెట్టుకుని ప్రతిపక్ష నాయకుడితో ఎలక్షన్ కమిషనర్ని ఎన్నుకున్నారు. అంటే తన తన మాటే తగ్గాలి అన్నది, తన తను ఇంకేం మాట్లాడు అవసరం లేదు. ఏదైనా ఏంటంటే ఆయన చెప్పేది ఏంటంటే బాగా బాగా ఉన్న వాళ్ళ దగ్గర మంచి వాళ్ళని అంటే వాళ్ళని ఏంటంటే కొనేసుకోవడమో, ఎలక్ట్రల్ బాండ్స్ పెట్టి చేసుకోవడమో, ఈ రకంగా ఆయన భారత భారతదేశాన్ని అంతా తన చే చెప్పు చేతుల్లో ఉంచుకోవాలని చూస్తారు.
రైట్ పూర్ణిమ, అంటే ఇటు ఎల్ఐసి కానీ, అటు స్టీల్ ప్లాంట్ కానీ, ఇటు రైల్వే కానీ, ఇటు బ్యాంకింగ్ సెక్టర్లు కానీ, అంటే కాదేది అంటే అమ్మడానికి ప్రతిదీ కూడా, అంటే వీళ్ళు అమ్మడానికే కేంద్ర మంత్రులు ప్రధాన మంత్రులు అవుతున్నారా? అంటే వీళ్ళకు దీనికోసమైనా వీళ్ళు మంత్రులు?
అసలు పొలిటికల్ పార్టీస్ అంటే ఒకప్పుడు ఎలా ఉండేదండి, ఒకప్పుడు మనకి భారతదేశం మనకి ఇండిపెండెన్స్ వచ్చిన టైంలో ఇండస్ట్రీస్ పెట్టి మన జవహర్లాల్ నెహ్రూ గారు ఇండస్ట్రీస్ పెట్టి మన దేశాన్ని ఆ ఒక రకంగా ఒక పట్టుకంగా ప్రభుత్వ సెక్టార్లతో తయారు చేశారు. కానీ ఇప్పుడున్న వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఏమీ కాదు అంటే కాదేది మీరు అన్నట్టు అమ్మకాన్ని అనర్హం అన్నట్టు ప్రతిదీ అంటే శ్రీశ్రీ గారి మాటలు చెప్పుకోవాలి. అంటే పబ్లిక్ సెక్టార్లు ఎంత ఇదిగా ఫైవ్ ఇయర్ ప్లాన్స్ పెట్టి వచ్చిన పబ్లిక్ సెక్టార్లు అన్నింటినీ కొట్టడం ఏంటంటే వాటిని అంటే చిన్నపిల్లలట వాళ్ళు చనిపోవడానికి ఒక చిన్న బియ్యం గింజ చేసి చంపేస్తారట. అలాగా పుడితేనైనా చచ్చిపోవాలి ఈ పబ్లిక్ సెక్టర్, లేదు రాను రాను వాటినైనా ప్రభుత్వ సెక్టర్ని నిర్వీర్యం చేసి చంపేయాలి అన్నదే ఈయన ఒక ఇప్పుడు చూస్తున్నాము ఎజెండాలు ఉంది. ఎందుకంటే మోడీ గారి ఎజెండాని మాత్రం ఈ రకంగా అసలు బాగాలేదు. ఆయన అసలు ఏం చెప్పనక్కర్లేదు, అంటే చెప్పకుండానే ఆయన ఏదో గెలిచేద్దాం అనుకుంటున్నాడు. కానీ ఈ రాబోయే కాలంలో మాత్రం ప్రతి ఒక్కళ్ళు ఉద్యమం చేస్తున్న వాళ్ళు మాత్రం మన ఉద్యమం గెలవాలి అని ఆ ఉద్యమ నాయకులకే ఓటు వేయాలి. అప్పుడే మన భారతదేశం సుభిక్షంగా ఉంటుంది అని.
రైట్ అండి. ఫైనల్గా అంటే గతంలో ఇరవై మూడు మంది ఎంపీలు ఎవరైతే ఉన్నారో వారు మరి ఎంతవరకు పోరాటం చేశారో మీ అందరికీ తెలుసు నాయకులుగా. మరి రేపు ఇరవై ఐదు మంది ఎంపీలు మరి వెళ్తారన్నా, అందులో ఝాన్సీ గారు కూడా రేపు బయలుదేరుతారు ఎంపీగా. మరి ఆల్రెడీ ఎవరు బొబ్బిలి సాలూరు కూడా ఎంపీగా చేసి వచ్చారు. అంటే ఇటువంటి నాయకులు రేపు పొద్దున్న ఎంపీగా మన మన వాదాన్ని అక్కడ వినిపించగలుగుతారు.
అంటే ఇప్పుడు మేమేంటంటే ఎల్ఐసి ఎంప్లాయీస్ గా పబ్లిక్ సెక్టర్ గా వచ్చి మా వాదన వినిపించాం. ఏంటంటే పబ్లిక్ సెక్టర్ ని నిర్వీర్యం చేయకండి, ఎల్ఐసి లాంటి సంస్థ ఎంతో ఒక బంగారు బాతు లాంటిది. ఆల్మోస్ట్ ఇప్పుడు మా ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు మనకి యాభై రెండు లక్షల కోట్ల ఆస్తులే కాదు, మేము ప్రతి సంవత్సరం కూడా ఇరవై ఐదు లక్షల కోట్ల డివిడెండ్లు ఇస్తాం. ప్రతి రోడ్డు, ట్రాన్స్పోర్ట్ ఏదైనా ఎల్ఐసిదే. ఆ ఎల్ఐసిని రక్షించండి అని. సో గెలిచే వాళ్ళు ఒక్కసారి ఆలోచించి ఇది నా దేశం, నా దేశంలో నా విశాఖపట్నం, సో నా మాట చెల్లాలి అంటే వాళ్ళే కదండి వాళ్ళు వాణి వినిపించగలరు. సో ఆ రకంగా వాళ్ళు చేస్తారని మేము ఆశిస్తున్నామండి.
రైట్ అండి. అంటే ఫైనల్గా ఎటువంటి నాయకులు మన యొక్క అంటే భారతదేశానికి అందులో విశాఖపట్నానికి వస్తే బాగుంటుంది అంటే ఈ సెక్టర్లు ఏమి అమ్మకం జరగకుండా ఎటువంటి నాయకులు మనకు కావాలి?
ఎందుకంటే మన మన ఎలా ఉంది మన భారతదేశంలో ఎవరు ఏమి అంబానీలు అదానీలు ఉన్నది చాలా తక్కువ మంది. అంటే లక్షల కోట్లు నూట నలభై కోట్లలో ఉన్నది నూట నలభై ఏడు మంది వాళ్ళు ఉన్నారు. కానీ మిగతా అందరు ప్రజానీకం మామూలు రైతులు, మన రైతులు అసలు మన ముందు ఆ రైతుల దగ్గర నుంచి వచ్చాం. వాళ్ళ గురించి రైతు చట్టాలు చేసిన నల్ల చట్టాలని ఏ రకంగా అండి ఆ మూడు నల్ల చట్టాలని ఏంటి ఆ నిర్వీర్య వాళ్ళు ఎంత ఇదిగా పోరాటం చేస్తారు. ఆ పోరాటం నిలుపుకోవాలంటే అలా ఎలాంటి ప్రభుత్వం రావాలంటే ఏదైతే వాళ్ళకి పనికొస్తుందో, ఎందుకంటే ఏదైతే మన సుభిక్షంగా మన నాలుగు చేతులు నోట్లోకి వెళ్తాయో అలాంటి ప్రభుత్వం రావాలి. మళ్ళీ మన దేశ యువత చదువుకున్న వాళ్ళు ప్రతి ఏం చదువుకున్నా వాళ్ళకి ఒక ఉద్యోగం అంటూ చేతిలో ఉండాలి, తన ఫ్యామిలీ తను పోషించుకోవాలి. ఆ రకం ప్రజలు అంటే ప్రజలు ధరలు పెరుగుదల అంటే అమిత్ షా గారు చెప్పినట్టు ధరలు పెరుగుదల మినిస్టర్ని ఎంపీల్ని కొనడం కాదండి. ధరలు పెరుగుదల అంటే నిజంగా ధరలు పెరుగుదలే. మనం ఏంటి ఇరవై రూపాయలు కొన్న మిన కందిపప్పు ఇప్పుడేమో రెండు వందల రూపాయలు కొంటున్నాం. అది మనం చూసాం ముప్పై నలభై ఏళ్ళ నుంచి మేము చూస్తున్నాం. అంటే అలాంటి ప్రజాప్రతినిధులు ఏంటంటే ఎవరికైతే పుచ్చలపల్లి సుందరయ్య గారు లేదు మన జవహర్లాల్ నెహ్రూ గారు అంటే ఏ రకంగా మనల్ని ముందుకు తీసుకెళ్ళాలి ప్రజల్ని
అంటే మీ మాటకి అర్థం పేద నిరుపేద బడుగు వర్గాల పక్షాన్ని నిలబడిన నాయకుడే మనకు కావాలంటారు.
మనకు కావాలి. అంతే. పేదల పక్షాన, కార్మికుల పక్షాన, కర్షకుల పక్షాన ఎవరైతే వాళ్ళు ముందుకు తీసుకెళ్తారో అలాంటి నాయకులే రావాలి, అలాంటి వాళ్ళే గెలవాలని మేము ఆశిస్తున్నాం.
ఇది పరిస్థితికి ఏంటి? ఎందుకంటే మరి పేద నిరుపేద బడుగు వర్గాల పక్షాన ఎవరైతే నిలబడతారో అటువంటి నాయకులు మాకు కావాలి. మళ్ళీ ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా ప్రజల కోసం పనిచేసే నాయకులే మాకు కావాలని చెప్పి ఎల్ఐసి వర్కర్స్ ఎవరైతే ఉన్నారో మరి అక్కడ నాయకులుగా మరి ఈ ఈ రోజు మరి ప్రత్యేకంగా మరి ఈ స్థలానికి రావడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా మరి పబ్లిక్ సెక్టర్లు ఏవైతే ఉన్నాయో బిఎస్ఎన్ఎల్ కానీ ఎల్ఐసి కానీ అలాగే మరి స్టీల్ ప్లాంట్ కానీ అలాగే బ్యాంకింగ్ సెక్టర్ కానీ రైల్వే కానీ ఇవన్నీ అమ్మకాలు జరిగిపోతున్నాయి. అంటే అమ్మకాలు చేయడానికి వీళ్ళు నాయకులు అవుతున్నారా? అమ్మకాలు జరగడానికి కాదు. ఏదేమైనప్పటికీ పేదల పక్షాన ఆలోచించే నాయకులకే మేము సపోర్ట్ చేస్తామని మరి తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ కీర్తితో CTV news Vizag, Venugopal.